బ్యాంకుల్లో బంగారాన్ని పెట్టి లోన్ తీసుకున్న వారందరికీ కూడా పిడుగులాంటి వార్త. ఇక నుంచి రెన్యువల్ ఆప్షన్ అనేది ఉండకపోవచ్చనే చెప్తున్నాయి బ్యాంకు డిపార్ట్మెంట్ వారు. ఆర్బీఐ కూడా దీనికి సంబంధించి కీలక ఆదేశాలను జారీ చేసింది. ఎవరైనా కానీ బ్యాంకుల్లో తమ యొక్క బంగారాన్ని పెట్టి లోన్ తీసుకుంటున్నట్టయితే ఎందుకు తీసుకుంటున్నారు, ఏ అవసరాలకు వాడుకుంటున్నారు, అదేవిధంగా రెన్యువల్ ఒక సంవత్సరం కాదు 6 నెలలు ఇలా మీరు పెట్టుకునే దాన్ని బట్టి వెంటనే మీరు డబ్బు కట్టి లోన్ అనేది తీర్చేయాల్సి ఉంటుంది. మీ బంగారాన్ని విడిపించుకోవాల్సిందే. ఇక ఇలాంటి కొన్ని నియమ నిబంధనలు అయితే తీసుకొచ్చింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇక గోల్డ్ లోన్కి సంబంధించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా సరే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. బంగారు రుణాలను అగ్రికల్చర్ విభాగంలో మంజూరు చేయడంపై చాలా కాలం క్రితమే ఆర్బీఐకు ఫిర్యాదులు అందాయి. వ్యవసాయ అవసరాల కోసం తీసుకునే బంగారం రుణ పరిమితి ఏడాదిలోపు తీర్చేయాలనే ఉద్దేశంతో వాటిని మంజూరు చేసేవారు. తక్కువ వడ్డీకి బంగారాన్ని తాకట్టు పెట్టుకుని వ్యవసాయ పనుల కోసం ఆ లోన్ అయితే మంజూరు చేసేవారు. బ్యాంకులకు కూడా బంగారంపై వచ్చే రుణాలు లాభసాటిగానే ఉండేవి. పంటల సాగుకు తీసుకునే లోన్స్ను పంట చేతికి వచ్చిన తర్వాత తీర్చేలా తక్కువ వడ్డీకి లోన్స్ జారీ చేయడం చాలా కాలంగా ఉంది. బ్యాంకులకు లాభసాటి వ్యాపారంగా కూడా చాలా ఏళ్ల పాటు సాగుతుంది. ఇక బ్యాంకుల్లో తక్కువ వడ్డీకి బంగారం లోన్స్ లభిస్తుండటంతో వాటిని తీసుకోవడం పెరిగింది. పట్టణ ప్రాంతాల్లో వ్యవసాయ పనులతో సంబంధం లేకుండానే ఆ గోల్డ్ లోన్ అగ్రి గోల్డ్ లోన్గా రుణాలు పెరిగిపోయాయి. ఈ క్రమంలో బ్యాంకు లాకర్లలో బంగారం నిల్వలు పెరిగిపోవడం మొదలైంది. చాలా ఏళ్ల క్రితమే బంగారం లోన్స్ను ఏడాదికి మించి రెన్యువల్ చేయకూడదని ఆర్బీఐ స్పష్టం చేసింది. ఆ తర్వాత కూడా బ్యాంకుల వైఖరిలో మార్పు రాకపోవడంతో 6 నెలల క్రితం నిబంధనలు పాటించని అన్ని ప్రైవేటు ప్రభుత్వ బ్యాంకులకు ఆర్బీఐ జరిమానా విధించింది. ఇక గతంలో జారీ చేసిన నిబంధనల్ని పక్కాగా అమలు చేయాలని ప్రభుత్వ రంగ బ్యాంకులకు గత డిసెంబర్లో ఆర్బీఐ స్పష్టం చేసింది. ఈ నిబంధనలు పాటించని బ్యాంకులకు వాటి శాఖలకు ఇచ్చిన రుణాల మేరకు జరిమానాను విధించింది. ఆర్బీఐ పెనాల్టీలు వేస్తుండటంతో బంగారం రుణంపై ఆంక్షలు మొదలయ్యాయి. గత జనవరి నుంచి బంగారం రుణాలపై ఆంక్షలు మొదలుపెట్టాయి బ్యాంకులు. గతంలో బంగారం రుణాలను రెన్యువల్ చేసే సమయంలో అదే బంగారంపై మరో లోన్ జనరేట్ చేసేవారు. పాత రుణం మొత్తాన్ని అసల్లో జమ చేసుకొని వడ్డీని రుణగ్రహీత దగ్గర నుంచి వసూలు చేసేవారు. ఇలా చేయడం ద్వారా బ్యాంకులకు అప్పులు ఎప్పటికీ తీరకపోగా వడ్డీ మాత్రమే సమకూరుతుంది. ప్రస్తుతం బ్యాంకులు దీనికి అనుమతించడం లేదు. దీనికి బదులుగా అదే బంగారంపై కుటుంబంలో భార్య లేదా భర్తకు మరో లోన్ని మంజూరు చేస్తున్నారు. కొన్ని బ్యాంకులు మాత్రమే ఇలా అనుసరిస్తూ ఉన్నాయి. బ్యాంకుల వాణిజ్య కార్యకలాపాలకు నష్టం కలిగిస్తోందని ఆర్బీఐ కీలక నిబంధనలు ఇచ్చింది. ఈ ఉద్దేశంతోనే బంగారం లోన్ను రెన్యువల్ చేయడంపై ఆర్బీఐ నిషేధం విధించింది. తాకట్టులో ఉన్న బంగారంపై పాత రుణాన్ని తీర్చడానికి కొత్త లోన్ను మంజూరు చేయడాన్ని ఆర్బీఐ నిషేధించింది. బంగారు రుణాలను ఎందుకు తీసుకున్నారో రుణగ్రహీతలు తప్పనిసరిగా బ్యాంకులకు చెప్పాల్సిందే. వ్యవసాయం కోసం జారీ చేసే 1,00,000 రూపాయలకు మించిన రుణాన్ని బ్యాంకులు బంగారు రుణాలకు భూమి పత్రాలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వ్యవసాయం కోసమే లోన్ తీసుకుంటున్నట్లు రుజువు చూపించాల్సి ఉంటుంది. మార్గదర్శకాలను పాటించని బ్యాంకులపై భారీగా జరిమానా విధించాల్సి ఉంటుందని ఆర్బీఐ బ్యాంకులకు హెచ్చరించింది.